ఒక వ్యక్తి కాళికాదేవి ఆలయానికి వెళ్లి, నేను కోరుకున్న అమ్మాయిని కనుక నువ్వు నాకు భార్యగా చేస్తే నా తలకాయ నరికి నీకు బలిగా సమర్పిస్తాను అని మొక్కుకున్నాడు. కానీ తర్వాత ఏం జరిగిందో తెలుసా? శోభావతిపురం అనే ఊర్లో ఉన్న కాళికాదేవి ఆలయంలో జాతర జరుగుతోంది. ఆలయానికి ఎదురుగా ఉన్న కోనేటిలోనే జాతర చూడ్డానికి వచ్చిన స్త్రీలు స్నానం చేసి అమ్మవారి దర్శనానికి వెళ్తూ ఉంటారు. ఒకరోజు కొందరు స్త్రీలు కోనేటిలో స్నానం చేస్తూ ఉంటే అనుకోకుండా అటువైపుగా వచ్చిన ధవలుడు అనే రజకుడు కోనేటిలో స్నానం చేస్తున్న ఒక అందమైన అమ్మాయిని చూసి ఆమెను ఎలాగైనా పెళ్లి చేసుకోవాలని అనుకుని కాళికాదేవి ఆలయానికి ఎదురుగా నిలబడి అమ్మవారిని ఇలా ప్రార్థిస్తాడు. అమ్మా కాళీమాత, నేను చూసిన సౌందర్యవతి కనుక నాకు భార్య అయితే కొంతకాలం ఆమెతో కాపురం చేశాక నా శిరస్సుని నీకు బలిగా అర్పిస్తాను అని కాళికాదేవికి మొక్కుకుని తిరిగి తన గ్రామానికి వెళ్ళిపోతాడు. కానీ ఆ అమ్మాయిని మర్చిపోలేక రోజు రోజుకి మానసికంగా కృషించిపోసాగాడు. అయితే కొడుకు పరిస్థితిని చూసిన తల్లిదండ్రులు అసలేం జరిగిందో ధవలుడిని అడిగి తెలుసుకుని తమ కొడుకు ఇష్టపడిన అమ్మాయి కూడా వారి కులమేనని తెలిసి చాలా సంతోషించి ఆమె తల్లిదండ్రులని కలుసుకుని, నా కొడుకు మీ అమ్మాయిని ప్రేమించాడు, మరి మీ అమ్మాయిని మా అబ్బాయికిచ్చి పెళ్లి చేస్తారా అని అడుగుతారు. అయితే అమ్మాయి తల్లిదండ్రులు కూడా సంబంధం నచ్చి వారిద్దరికీ పెళ్లి చేస్తారు. అలా కొంతకాలం గడిచిన తరువాత అతని బావమరిది వచ్చి, బావా, నిన్ను మా చెల్లిని మా ఇంటికి ఆహ్వానించడానికి వచ్చాను అని చెప్పి చెల్లెల్ని బావని తనతో పాటు శోభావతిపురానికి తీసుకుని వెళ్తాడు. అలా వారు శోభావతి నగర పొలిమేర వద్దకు రాగానే ధవలుడికి గతంలో తను కాళికామాతకి మొక్కుకున్న మొక్కు గుర్తుకు వస్తుంది. వెంటనే ధవలుడు తన భార్యకు కాని బావమరిదికి కాని చెప్పకుండా దేవాలయానికి వెళ్లి తన శిరస్సును కాళికాదేవికి బలి ఇచ్చుకుంటాడు. అయితే బావ ఏమయ్యాడో తెలియక వెతికి వస్తాను అని చెప్పి బయలుదేరిన బావమరిది ఆలయంలో తల తెగిపడి ఉన్న బావను చూసి, ఎంత పని చేశావు బావా, నా చెల్లిని వెధవరాలుగా నేను చూడలేను అంటూ తను కూడా తల నరుక్కొని బావ పక్కనే పడిపోయాడు. తన భర్తను వెతకడానికి వెళ్లిన సోదరుడు కూడా రాకపోవడంతో వారిద్దరిని వెతుక్కుంటూ ఆమె కాళికాదేవి ఆలయానికి వస్తుంది. అక్కడ తన భర్త సోదరుడి తలలు, వాటి పక్కనే వారి మొండెములు కనిపించాయి. అది చూసిన ఆమెకు విపరీతమైన దుఃఖము వైరాగ్యము కలిగి తన భర్త తన సోదరుడు లేని జీవితం నాకెందుకు అని అనుకుంటూ కాళికాదేవి విగ్రహం ముందే ఉరి వేసుకుని చనిపోబోయింది. అప్పుడు వెంటనే కాళికాదేవి ప్రత్యక్షమై, ఓ యువతి, నీ పతిభక్తికి సోదర ప్రేమకి ఎంతో సంతోషించాను. నీ భర్త సోదరుడి శిరస్సుల రెండింటినీ వారి వారి మొండమునకు కలుపు, వారు వెంటనే బ్రతుకుతారు అని చెప్పి అమ్మవారు అదృశ్యమైంది. అయితే ఆమె పొరపాటున తన భర్త శిరస్సును సోదరుడి మొండానికి, సోదరుడి శిరస్సును భర్త మొండానికి కలిపింది. వెంటనే వాళ్ళిద్దరికీ ప్రాణమొచ్చి లేచి కూర్చున్నారు. ఆమె వారిద్దరినీ చూసి తను చేసిన తెలివి తక్కువ పనికి విచారిస్తూ వారిద్దరిలో ఎవరిని తన భర్తగా భావించాలో ఎవరిని సోదరుడిగా భావించాలో తేల్చుకోలేకపోతోంది అంటూ కథని ముగించిన బేతాళుడు, ఓ విక్రమార్క మహారాజా, ఇప్పుడు తలలు మారిన వారిద్దరిలో ఎవరు ఆమెకు భర్త, ఎవరు సోదరుడు, సమాధానం చెప్పు అని అడుగుతాడు. అప్పుడు విక్రమార్కుడు, సర్వేంద్రియానాం నయనం ప్రధానం, ఆ నయనాలకు బుద్ధికి ఆధారం శిరస్సు, మనిషికి గుర్తింపునిచ్చేది అతని శిరస్సు భాగమే, కాబట్టి తన భర్త శిరస్సు కలవాడే ఆమెకు భర్త, రెండవ మగవాడు ఆమెకు సోదరుడు అని విక్రమార్క మహారాజు సమాధానం చెప్తాడు. మీరేమంటారు?